రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మంచి సుపరిపాలన ప్రజలందరికీ కూడా అందిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కూడా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా అద్భుతమైనటువంటి సపోర్ట్ని ఇస్తూ ఆంధ్ర ప్రజల అభివృద్ధికి నిరంతరం కూడా మొత్తం ఈ యొక్క త్రిమూర్తుల వలె మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా పనిచేస్తూ ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించుకుంటూ అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళలో తీసుకెళ్తూ మంచి సుపరిపాలన అందిస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజున రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కనుపూరు గ్రామంలో పల్లెబాట ప్రజా దర్బార్ పేరుతో ఇక్కడ మనకి జనవాణి నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ భారీ ఎత్తున అర్జీలు వచ్చాయి. ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రీసర్వే జరిగిందో ఆ సర్వేల అవకతవకల వల్ల భూముల్లో హెచ్చుతగ్గులు, ఆన్లైన్ ఇబ్బందుల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. భూ యజమానులకి మా సక్రమంగా మా ఆస్తి మా పేరు మీద లేదు, అదేవిధంగా మా యొక్క భూములకి హెచ్చుతగ్గులు ఎక్కువ వచ్చాయి అనే విధంగా ఇక్కడ అర్జీలు బాగా ఎక్కువ వచ్చాయి. అవన్నీ కూడా మండల సర్వేయర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారు కూడా వాటిని పరిశీలించారు. వీటిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ప్రజలకి ఆస్తి తగాదాలు లేకుండా ఎవరి ఆస్తులు వారికి వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చూస్తే ఈ గ్రామంలో గత ఇరవై ఏళ్ళుగా కూడా డ్రైనేజీలు వేయక ఇక్కడ ప్రజలు అస్తవ్యస్తంగా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని చెప్పి, శానిటేషన్ అసలు లేదని చెప్పి వాపోతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గ్రామంలో ముప్పై ఐదు లక్షలు పెట్టి రెండు రోడ్లు కూడా వేయడం జరిగింది. కానీ ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. అలాగే కొన్ని రోడ్లు కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రాబోయే సంవత్సరం మార్చిలో వచ్చే బడ్జెట్లో కూడా ఈ రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థను పూర్తిగా మేము వాటిని కంప్లీట్ చేసి ఈ యొక్క ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తాం. అలాగే మంచినీరు విషయంలో కూడా మొన్నటి వరకు సత్యసాయి వాటర్ విషయంలో కూడా ఇబ్బందులు వచ్చాయి. సత్యసాయి వాటర్ సరఫరా విషయంలో కూడా ఇబ్బందులు పడ్డామని ప్రజలు చెప్తున్నారు. అది సత్యసాయి వాటర్ గురించి ఇబ్బందులు పడడం మాట వాస్తవం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఈ సత్యసాయి వాళ్ళు సరైనటువంటి బిల్లులు చెల్లించక దాని మెయింటెనెన్స్ సరిగా చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దానికి వారి యొక్క సొంత నిధులతో కూడా ఇరవై లక్షల రూపాయలు ఆ కార్మికుల జీతాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ జీతాలు ఇచ్చి కూడా వాళ్ళు ఆదుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల వాళ్ళ బిల్లులను కూడా పే చేయడం కూడా జరిగింది. కాబట్టి సత్యసాయి వాటర్ కూడా సక్రమంగా వస్తుంది.
అలాగే ఇక్కడ మెయిన్ పైప్ లైన్కి కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళకి కావాల్సిన విధంగా కూడా మెయిన్ పైప్ లైన్ నుంచి వాళ్ళకి ఇళ్లకే ట్యాపులు వేసుకున్నారు. అలాగే ప్రజలకు మాత్రం ఈ యొక్క జలజీవన్ మిషన్ యొక్క పైపుల నుంచి మాత్రం వేసుకున్నారు. దానివల్ల నీళ్లు ట్యాంకుకి ఎక్కాల్సినవి కూడా ఎక్కట్లేదు. దానివల్ల మాకు తాగునీరు అనేది సమస్యగా మారిందని కొంతమంది మహిళలు కూడా వారి అర్జీలు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పూర్తిగా మొత్తం అన్ని కూడా రిమూవ్ చేసేసి మెయిన్ లైన్కి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి ఏదైతే జలజీవన్ మిషన్ ద్వారా డెలివరీ సిస్టమ్ ఏదైతే ఉందో దాని ద్వారా నీళ్లు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం. ఎక్కువ మంది పెన్షన్స్ కూడా చాలా మంది పెన్షన్లుగా రావాలి, మేము ఇంకా వయసులో పెద్దవాళ్ళు అయిపోయాము, అలాగే వికలాంగులు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఉన్నారు, అలాగే మంచాన పడి ఉన్నవాళ్ళు ఉన్నారని చెప్పి పెన్షన్ల విషయంలో బాగా ఎక్కువ అర్జీలు వచ్చినాయి. ఆ అర్జీలను కూడా పరిశీలించాం. ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ దొడ్డు గణేష్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడు. సో వారికి వాళ్ళ మదరు ఎప్పుడో పదిహేను ఏళ్ల కిందట విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతం నుంచి వాళ్ళ యొక్క బంధువులు స్నేహితులు ఎవరూ లేకపోవడం వల్ల ఆవిడ ఎలాగా ఒక అనాథలా తిరిగి ఈ గ్రామం చేరుకుని ఇక్కడ పెట్టుకుంటే వేరే వాళ్ళు ఎవరో వివాహం చేసుకుని ఒక కొడుకును కూడా కన్నదవిడి. ఆవిడకి ఒక గణేష్ అనేది ఒక అబ్బాయి కూడా పుట్టాడు. అతనికి ఆరు సంవత్సరాలు. ఇప్పటి వరకు ఆ తల్లికి కానీ బిడ్డకు కానీ ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ఈ యొక్క అనాథరైజర్గా స్కూల్కి వెళ్తున్నాడు కానీ ఆథరైజర్గా స్కూల్కి వెళ్ళడం కానీ ప్రభుత్వం తాలూకా ఏ విధమైన సరే సంక్షేమం కూడా వాళ్ళకి అందట్లేదు. తల్లికి వందనం రాలేదు. అదేవిధంగా బుక్స్ కానీ ఆ అబ్బాయికి స్కూల్లో పేరు కూడా నోట్ చేయడం కానీ ఏమి జరగట్లేదు. యూనిఫామ్ లేదు. ఇలా ఇబ్బంది పడుతున్న విషయం మాకు మా దృష్టికి వచ్చింది. ఈరోజు ప్రధానమైన అర్జీల్లో ముఖ్యమైనటువంటి బాధించదగ్గ అర్జీ అది. ఆ అర్జీని కూడా పీ ఫోర్ టీం అంతా కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనేది ఒకటి పెట్టారో పేద ప్రజల అభ్యున్నతి కోసం పెట్టినటువంటి పీ ఫోర్ స్కీమ్ను వినియోగించుకొని ఆ పీ ఫోర్ టీంకి అప్పగించి ఆ అబ్బాయికి ఆ తల్లికి కూడా ఆధార్ కార్డు వచ్చి స్కూల్లో జాయిన్ అయ్యి ఆ విద్య సక్రమంగా అందే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. త్వరలో ఈ యొక్క కనుపూరు మల్లికార్జున స్వామి వారికి ఏదైతే ఉందో ఈ ఆ టెంపుల్ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయడానికి ఈ యొక్క పుష్కరాల నిమిత్త నిధుల్లో కానీ ప్రసాద స్కీమ్లో కానీ రెండింటిలో కూడా పెట్టున్నాము. గౌరవ పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వరి గారు కూడా నిరంతరం కూడా దానికోసం వర్క్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తాం. ఏదైతే ప్రజల నుంచి ఎక్కువగా వచ్చిన అర్జీలు డ్రైనేజీలు, రోడ్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాం. అలాగే కొంతమంది రైతులు ఇక్కడికి వచ్చేసరికి ఇరవై నాలుగు గంటల కరెంటు మాకు కావాలి అని చెప్పి వాళ్ళంతా కూడా అర్జీలు పెట్టడం జరిగింది. ఆ అర్జీలను కూడా పరిగణలో తీసుకుని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో ఇప్పుడే మాట్లాడాం. దాన్ని కూడా పరిష్కరించి ఈ గ్రామానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుని రాబోయే ఒక ఆరు నెలల లోపల ఇరవై నాలుగు గంటలు టైం బాండ్ పెట్టుకుని ఆరు నెలలు టైం బాండ్ పెట్టుకుని నెక్స్ట్ జూన్ నాటికి ఈ ఊరికి ఇరవై నాలుగు గంటల కరెంట్ అందజేస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తాం.
సార్ కొన్ని.
ఏంటంటే రాజానగరం నియోజకవర్గం నిరంతరం అభివృద్ధి చెందుతుంది అనే దానికి నిదర్శనం ఈరోజు ముప్పై రెండు లక్షల రూపాయలతో కోరుకొండ మండలం రాజవరం గ్రామంలో ముప్పై రెండు లక్షల రూపాయలతో సచివాలయం శంకుస్థాపన జరిగింది. నిన్న హౌసింగ్ బోర్డులో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో బ్రహ్మాండంగా, ఎప్పుడు హౌసింగ్ బోర్డు చరిత్రలో ఏ రోజు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ వచ్చిన పరిస్థితి లేదు. అలాంటిది రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రోడ్లు అనేది శంకుస్థాపన నిన్న జరిగింది. ఇప్పుడు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ దినదినాభివృద్ధి చెందుతూ పంచాయతీ శాఖ అధికారులందరూ కూడా సంతోషించదగ్గ విషయం ఏంటంటే ప్రమోషన్లు ఇవ్వడమే కాకుండా దానికి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి కూడా పంచాయతీరాజ్ శాఖని అభివృద్ధి చేస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో సర్పంచులకు కానీ చూసినట్లయితే ఎవరికి ఎలాంటి నిధులు, బ్లీచింగ్ కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో ఉంటే, ఇప్పుడు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కానివ్వండి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానివ్వండి, డైరెక్ట్గా పంచాయతీ నిధులకి కేటాయించడమే కాకుండా సర్పంచ్, సెక్రటరీ ఆధ్వర్యంలో ఆ నిధులను ఆ గ్రామాల్లో కావాల్సిన అవసరాలు ఖర్చు పెట్టే విధంగా కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఏదైతే గత ఏడాది పల్లి పండగ పేరుతో ఐదు వేల కోట్ల రూపాయలతో రోడ్లు అనేది శాంక్షన్ చేశారో అవన్నీ కూడా పూర్తయినాయి. మనం చూస్తే ఇదే కనుపూరు నుంచి గాదరాడ రోడ్డు కూడా అదే స్కీమ్లో వేసాం. ఈవేళ మళ్ళీ కూడా శాసకీయ నిధులనే ఒక కొత్త పథకాన్ని దాన్ని తీసుకొచ్చి ఐదు వేల కోట్ల రూపాయలని రాష్ట్రానికి శాసకీయ నిధులు ఇచ్చారు. ఇప్పుడు దాంట్లో మన నియోజకవర్గానికి పదిహేను కోట్ల పదహారు లక్షల రూపాయలు పదిహేను కోట్ల పదహారు లక్షల రూపాయలు ఒక శాసకీయ నిధులతో రాజానగరం నియోజకవర్గంలో మరిన్ని రోడ్లు అనేది ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. ఈ పదిహేను రోజులు కూడా పల్లె పండగ టూ పేరుతో రాజానగరం నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు శంకుస్థాపనలు ఉంటాయి. ఎక్కడికక్కడ రోడ్లు అనేది కన్స్ట్రక్షన్ జెట్ స్పీడ్లో పరిగెడుతూ కూడా రోడ్లు అనేది సమస్యలు పరిష్కరించే దిశగా మేము పనిచేస్తున్నామని చెప్పి, దీనికి ఏదైతే పదిహేను కోట్ల పదహారు లక్షల రూపాయలు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు నిధులు పంచాయతీరాజ్ శాఖ నుంచి మాకు కేటాయించారో దానికి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరి తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank.
Development చేయగలుగుతాం అదంతా కూడా ఈ వ్యవస్థ ద్వారా చేయగలుగుతాం అని చెప్పేసి ఒక ఆ, గుర్తింపు ఈ గవర్నమెంట్లో ఉంది. అంటే ప్రతి గ్రామానికి సచివాలయం ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఈ సచివాలయంలో అన్ని ఇక్కడ ఉన్నటువంటి అన్ని సేవలు ప్రభుత్వం తరఫున ఏవైతే ఉంటాయో అవి మా మారుమూల గ్రామాల్లో కూడా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ రాజవరంలో పెట్టడం జరిగింది. దాదాపు ముప్పై రెండు లక్షలు ఎమ్మెల్యే గారి చొరవతో ఇవాళ ఇక్కడ మనకి ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వంలో గ్రామ వ్యవస్థ అనేది బలపడుతుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.